విమానం అంతరిక్షంలోకి ఎందుకు ఎగరదు? విమానాలు ఆకాశంలో చాలా ఎత్తులో ఎగురుతాయి, కానీ వీటిని అంతరిక్షంలోకి ప్రవేశించకుండా ఆపేది ఏంటి? విమానాలు అంతరిక్షంలోకి ఎగరాలనుకున్నా ఎగరలేవు. దీనికి జవాబు కొంచెం కాంప్లికేటెడ్ ఉంటుంది. Globalchats.intelugu ప్రేక్షకులకి స్వాగతం. Globalchats.intelugu channel ద్వారా ప్రపంచంలో జరిగిన, జరుగుతున్న ఎన్నో సంఘటనలు, విషయాలను మీ ముందుంచే ప్రయత్నం చేస్తాను. ప్లేన్ డిజైన్ చేసేటప్పుడు 4 ఫోర్సెస్ని దృష్టిలో పెట్టుకుని డిజైన్ చేయబడుతుంది. మొదటిది లిఫ్ట్, ఇది ఫ్లైట్ని పైకి పుష్ చేస్తుంది. రెండవది వెయిట్, ఇది విమానాన్ని కిందకి పుష్ చేస్తుంది. మూడవది థ్రస్ట్, ఇది విమానాన్ని ముందుకు పుష్ చేస్తుంది. నాలుగవది డ్రాగ్, ఇది విమానాన్ని వెనక్కి పుష్ చేస్తుంది. ఒక సక్సెస్ఫుల్ ఫ్లైట్కి ఈ 4 అంశాలు చాలా ఇంపార్టెంట్. అంతరిక్షంలో గ్రావిటేషనల్ ఫోర్స్ మరియు ఎయిర్ రెసిస్టెన్స్ రెండూ ఉండవు, కాబట్టి విమానం ఎగరడానికి అవసరమైన ఫోర్సెస్ స్పేస్లో ఉండవు. కాబట్టి విమానం అంతరిక్షంలో ఎగరలేదు. విమానం నెమ్మదిగా పైకి వెళ్తూ అంతరిక్షం తాకగలదా? దీనికి సమాధానం నో అని చెప్పగలం. ఒక కమర్షియల్ విమానం 28,000 నుండి 35,000 అడుగుల ఎత్తు వరకు ఎగురుతుంది. ఇంకా కొన్ని విమానాలు 40,000 అడుగుల వరకు ఎగురుతాయి. మౌంట్ ఎవరెస్ట్ హైట్ 29,000 అడుగులు, అంటే విమానాలు సాధారణంగా దానికంటే ఎత్తులో ఎగురుతాయి. కొన్ని విమానాలు 40,000 అడుగుల ఎత్తు కంటే పైన ఎగురుతాయి. ఈ కాంకర్డ్ సూపర్సోనిక్ విమానం లాంటివి. ఇవి 60,000 అడుగుల ఎత్తులో ఎగరగలవు. నాసా ఒక స్పెషల్ ఫ్లైట్ని డిజైన్ చేసింది. దాని పేరు హీలియోస్. ఇది 97,000 అడుగుల ఎత్తులో ఎగరగలదు. ఇది ఎలక్ట్రిక్ మోటార్తో ఎగురుతుంది. అంతరిక్షం భూమి నుండి 62 మైళ్ళు లేదా 100 కిలోమీటర్ల ఎత్తులో ఉంటుంది. అంటే 3,27,360 అడుగుల ఎత్తు. ఇది ఒక యావరేజ్ కమర్షియల్ ఫ్లైట్ ఎగిరే ఎత్తు కంటే 10 రెట్లు ఎక్కువ. ఇది ఒక విమానం, ఇది ఒక అంతరిక్ష రాకెట్. ఈ రెండింటి డిజైన్లో మీరు ఏం తేడా గమనించగలరు? విమానానికి రెక్కలు ఉంటాయి, కానీ రాకెట్కి రెక్కలు ఉండవు. విమానం ఎగిరేటప్పుడు దాని ఇంజన్కు ఆక్సిజన్ అవసరమవుతుంది. ఇది ఇంధనాన్ని మండిస్తూ థ్రస్ట్ జనరేట్ చేస్తుంది. వాతావరణంలో ఆక్సిజన్ చాలా ఉంటుంది, కానీ ఒక నిర్దిష్ట ఎత్తు వరకు ఉంటుంది. మనం ఎంత ఎత్తుకు వెళ్తామో గాలి అంతా పల్చనైపోతూ ఉంటుంది. అలాగే గాలిలో ఆక్సిజన్ చాలా తక్కువ అయిపోతుంది. 26,000 అడుగుల ఎత్తుని డెత్ జోన్ అంటారు. ఈ ఎత్తులో ఆక్సిజన్ ఎంత తక్కువ ఉంటుంది అంటే ఊపిరి పీల్చుకోవడం చాలా కష్టమైపోతుంది. 29,000 అడుగుల ఎత్తులో మౌంట్ ఎవరెస్ట్ అధిరోహించేవారు వారితో పాటు ఆక్సిజన్ సిలిండర్స్ని తీసుకెళ్తారు. అయితే 35,000 అడుగుల ఎత్తులో ఎగిరే విమానంలో ఎలా ఊపిరి పీల్చుకుంటాం మనం? ఎలాగంటే విమానంలో క్యాబిన్ ప్రెజరైజేషన్ సిస్టమ్ ఉంటుంది కనుక ఈ సిస్టమ్ ఆక్సిజన్ లెవెల్ని ప్యాసింజర్స్ మరియు క్రూ కొరకు మెయింటైన్ చేస్తూ ఉంటుంది. అందుకే మనం విమానంలో హాయిగా ఊపిరి పీల్చుకోగలం.
ఈ ఎత్తులో ఆక్సిజన్ కారణంగా జెట్ ఇంజన్స్లో కొద్దిగా సమస్య ఉంటుంది. అందుకే జెట్ ఇంజన్స్ పెద్ద పరిమాణంలో ఉంటాయి. గాలిని ఎక్కువగా లోపలికి తీసుకోవడానికి ఇంజన్ సరిగ్గా నడవడంలో తోడ్పడతాయి. ఈ ఇంజన్స్కి చాలా గాలి అవసరం ఉంటుంది. దాని ముందు జాలి కూడా పెట్టలేము. పక్షుల నుండి రక్షించుకోవడానికి కేజ్ ఉంటే దాని ముందు గాలి ప్రవాహం తగ్గుతుంది. అందుకే ఇంజన్ ముందు భాగంలో బ్లేడ్లు ఉంటాయి. ఇవి పక్షులను క్షణంలో ముక్కలుగా చేసేస్తాయి. వాస్తవానికి ఆక్సిజన్ అణువులు ఇంధన అణువులతో కలిసి దాని కారణంగా థ్రస్ట్ ఉత్పత్తి అవుతుంది. విమానం మరింత పైకి వెళ్తే ఎయిర్ డెన్సిటీ తగ్గుతుంది, ఆక్సిజన్ కొరత కూడా ఉంటుంది. కాబట్టి థ్రస్ట్ కూడా తగ్గుతుంది. అలా అయినప్పుడు విమానం దాని ఆల్టిట్యూడ్ మెయింటైన్ చేయలేకపోతుంది. విమానాన్ని అలాగే పైకి తీసుకెళ్తే ఒక పాయింట్ని కాఫిన్ కార్నర్ అంటారు. ఈ పాయింట్ వద్ద ఇంజిన్స్ పూర్తిగా ఆగిపోతాయి. విమానం ఇలా కిందికి పడిపోతుంది. అందుకే విమానాన్ని ఒక ఎత్తు వరకు ఎగిరేలా డిజైన్ చేశారు. దానికంటే పైకి వెళ్ళడం చాలా కష్టం. ఒకవేళ విమానం అంతరిక్షంలోకి ప్రవేశించిందని అనుకుందాం. ఇప్పుడు దాని అతిపెద్ద సమస్య భూమి వాతావరణంలోకి తిరిగి ప్రవేశించడం. ఏదైనా వస్తువు అంతరిక్షంలో నుండి భూ వాతావరణంలోకి ప్రవేశించినప్పుడు ఎయిర్ రెసిస్టెన్స్ కారణంగా దాని టెంపరేచర్ చాలా ఎక్కువైపోతుంది. ఏదైనా ఆస్ట్రాయిడ్ భూమి వాతావరణంలోకి ఎంటర్ కాగానే దాని టెంపరేచర్ వేల డిగ్రీల సెంటీగ్రేడ్ వరకు వెళ్తుంది. ఒకవేళ విమానం అంతరిక్షంలో నుంచి భూమి వాతావరణంలోకి ఎంటర్ అయ్యేటప్పుడు దాని బాడీకి హీట్ షీల్డ్ ఉండదు. అలాగే థర్మల్ ప్రొటెక్షన్ సిస్టమ్ కూడా ఉండదు. లోపల కూర్చున్న ప్యాసింజర్ క్షణాల్లో సజీవ దహనమైపోతారు. విమానం ముక్కలు ముక్కలైపోతుంది. ఇక్కడ మనకు ఒక అనుమానం వస్తుంది. రాకెట్స్ కూడా అంతరిక్షంలోకి వెళ్తాయి. అవి కూడా ఇంధనాన్ని ఉపయోగిస్తాయి. సర్టన్ హైట్కి వెళ్ళాక వాటి ఇంజన్స్ ఎందుకు ఆగిపోవు? దీనికి కారణం రాకెట్స్కి వేరే రకమైన ఇంధనం ఉంటుంది. రాకెట్స్లో లిక్విడ్ ఫ్యూయల్ ఉంటుంది. అలాగే లిక్విడ్ ఆక్సిజన్ కూడా ఉంటుంది. ఈ కారణంగా దీని ఫ్యూయల్ మండటానికి వాతావరణంలోని ఆక్సిజన్ అవసరం ఉండదు. దీని కారణంగా రాకెట్స్ అంతరిక్షంలో కూడా ఈ లిక్విడ్ ఆక్సిజన్ ఉపయోగించి ఇంధనాన్ని మండిస్తుంది. అంతరిక్షంలోకి వెళ్ళడానికి Space షటిల్ అనే విమానాన్ని ఉపయోగిస్తారు. ఇది విమానం మరియు రాకెట్ రెండు కాంబినేషన్లో తయారైంది. ప్రస్తుతం 4 అంతరిక్ష నౌకలు అంటే Space షటిల్స్ పనిచేస్తున్నాయి. మొదటిది యుఎస్ Space, రెండవది రష్యన్ బురాన్, మూడవది యుఎస్ X-37, నాలుగవది చైనీస్ CSSHQ. ఈ 4 అంతరిక్ష నౌకలు విజయవంతంగా అంతరిక్షంలోకి ప్రవేశించి భూమికి తిరిగి వచ్చాయి. Space షటిల్ అనేది ఒక రీయూజబుల్ Space క్రాఫ్ట్ సిస్టమ్. దీని భాగాలలో మొదటి ఆర్బిటార్. దీనికి రాకెట్ ఇంజిన్స్ అమర్చబడి ఉంటాయి. అలాగే 2 రాకెట్ బూస్టర్స్ అమర్చబడి ఉంటాయి. రెండవది ఎక్స్టర్నల్ ఫ్యూయల్ ట్యాంక్. ఈ Space షటిల్ని రాకెట్ లాగా నిలువుగా ఉంచి అంతరిక్షంలోకి లాంచ్ చేస్తారు. అది పైకి వెళ్ళినప్పుడు రాకెట్ బూస్టర్స్ Space షటిల్ నుండి విడిపోతాయి. Space షటిల్ యొక్క మెయిన్ ఇంజిన్ ఫ్యూయల్ ట్యాంక్లోని ఇంధనాన్ని ఉపయోగించుకుంటుంది. విడిపోయిన రాకెట్ బూస్టర్స్లో పారాషూట్స్ అమర్చబడి ఉంటాయి. అవి సేఫ్గా మళ్ళీ భూమిపైకి వచ్చేస్తాయి. స్పేస్లోకి ఎంటర్ కాగానే ఫ్యూయల్ ట్యాంక్ కూడా సెపరేట్ అయిపోతుంది. చాలా మటుకు ఈ Space షటిల్ ఇంటర్నేషనల్ Space స్టేషన్లోని ఆస్ట్రోనాట్స్ని లేక వారికి అవసరమయ్యే వస్తువులను తీసుకెళ్ళడానికి ఉపయోగపడతాయి. Space షటిల్ మళ్ళీ తిరిగి భూవాతావరణంలోకి ఎంటర్ అవుతూనే చాలా హీట్ ప్రొడ్యూస్ అవుతుంది.
ఈ space shuttle thermal protection system ద్వారా డిజైన్ చేయబడింది. దీని బాడీపై హీట్ షీల్డ్ కూడా అమర్చబడి ఉంటుంది. తద్వారా ఇది అధిక ఉష్ణోగ్రతలను కూడా తట్టుకోగలదు. చివరగా ఈ Space షటిల్ విమానంలాగా రన్వేపై ల్యాండ్ అవుతుంది. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు Globalchats.intelugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు.